Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను ఒక డౌట్ రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు, వాట్సాప్ ద్వారా, అదేవిధంగా కామెంట్స్ ద్వారా కూడా చాలా మంది అడుగుతుంటారు. స్త్రీలను సుఖపెట్టడానికి అంగ పరిమాణం అసలు ఎంత ఉండాలి, ఎంత ఉంటే సరిపోతుంది, మాకున్న పరిమాణం సరిపోతుందా లేదా ఇంకా ఎంత వరకు ఉంటే బాగుంటుంది అని. సో నౌ డేస్లో వచ్చేసి స్త్రీలకు కూడా దీని మీద కొంత ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి, లేవని అయితే మనం చెప్పలేము. అయితే ఈ ఎక్స్పెక్టేషన్ మనము రీచ్ అవ్వచ్చు, రీచ్ కాకపోవచ్చు. ఎందుకంటే అందరికీ అంగ పరిమాణం అనేది ఒకే రకంగా ఉండాలని అయితే ఏమీ ఉండదు. వారి శరీర తత్వాలను బట్టి, వాళ్ళకున్న జీన్స్ బట్టి అంగ పరిమాణం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎవరైనా సరే అంగ పరిమాణం చూసైతే ఇప్పుడు పెళ్లిళ్ళు అయితే చేసుకోరు. మరి ఆ టైంలో అంగ పరిమాణంతో ఎంత ఉంటే స్త్రీలను సాటిస్ఫై చేయగలమని పెళ్లికి ముందు చాలా మందికి డౌట్ అయితే ఉంది. ఈ డౌట్ క్లారిఫై చేయడానికి ఇప్పుడు ఈ వీడియో అనేది నేను తీస్తున్నాను. చాలా మంది దీని గురించి చాలా వర్రీ అవుతున్నారు. అయితే పాసిబిలిటీ ఉందా లేదా, అసలు ఎంత ఉండాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అంగ పరిమాణం అనేది ఎంత ఉన్నది అనే దాని గురించి అసలు పాయింటే కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే స్త్రీలను సుఖపెట్టడానికి అంగ పరిమాణంతో పెద్ద విషయం అయితే కాదు. 100లో 80% దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఒక 20% ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. అయితే ముందుగా మనకు కావాల్సింది ఏంటి అంటే, మీ అంగం 3 అంగుళాలు ఉండనివ్వండి, 4 కానివ్వండి, 5 అంగుళాలు ఉండనివ్వండి, 6, మీ ఎంతనే ఉండండి, స్టిఫ్నెస్ అనేది అంటే స్ట్రాంగ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్ట్రాంగ్నెస్ అనేది అంగం యొక్క పరిమాణంతో సంబంధం లేదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. కొన్ని కొన్ని దేశాలు చూసినట్లయితే, అంటే చైనీస్ కానివ్వండి, ఇలాంటి కొన్ని దేశాల్లో ఏమవుతుందంటే ఈ అంగ పరిమాణం చిన్నగా ఉన్నప్పటికీ వారి మంచి ఎలక్షన్స్ కోరికల వల్ల వాళ్ళు పూర్తి స్థాయిలో సాటిస్ఫై చేయగలుగుతారు. అదే ఇప్పుడు కొన్ని హీట్ ఎక్కువ ఉన్న దేశాలు, అంటే వెస్ట్ ఇండీస్ సైడ్ కానీ అలాంటి దేశాల్లో వాళ్ళ అంగ పరిమాణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే కొద్ది రోజుల తర్వాత ఏమవుతుందంటే ఆ అంగ పరిమాణం పెద్దగా ఉన్నప్పటికీ కొంతమందిలో ఈ అంగ పరిమాణం అధికంగా ఉండి దానికి అవసరం బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి ముందు ముందు లైఫ్ లో వాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. సో అంత పెద్దగా ఉన్నా కూడా ఇబ్బందే, చిన్నగా ఉన్నా కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇండియన్స్ కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అందరికీ ఒక రకంగా ఉండదు. కొంతమందికి ఒక్కొక్కరికి ఎక్కువగా ఉంటుంది, కొంతమంది తక్కువగా ఉంటుంది. సో అది ఇండియాలో ఉన్నటువంటి అడ్వాంటేజ్. అయితే అంగ పరిమాణాన్ని పెంచుకునే అవకాశాలు కూడా చాలా వరకు కూడా ఉన్నాయి, అది వారి యొక్క ఏజ్ను బట్టి. సో ఈ మధ్య కాలంలో ఆయుర్వేదం కూడా చాలా డెవలప్ అయింది. ఎన్నో రకాల మెడిసిన్స్ మేము కూడా అందించాము, ఆన్లైన్లో కూడా ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే అంగ పరిమాణం గురించి బాధపడకండి, అనవసరంగా దాని గురించి టెన్షన్ పెట్టుకొని హైరాణ పడవద్దు. అంగ పరిమాణం పెరిగినా, పెంచుకున్నా, ఉన్నా, లేకపోయినా ఎంత ఉన్నా కూడా స్ట్రాంగ్నెస్ మాత్రం మెయింటైన్ చేయండి. ఆ స్ట్రాంగ్నెస్ ఉన్నంత వరకు ఎలాంటి స్త్రీ అయినా ఫుల్ గా సాటిస్ఫైడ్ చేయగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పెంచుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే పెంచుకోండి, దానివల్ల ఇబ్బంది లేదు. బట్ లేదు కదా అని దాని గురించి బాధపడి పెళ్లిళ్ళు చేసుకోవడం మానేసి ఇక అదే ఇదే అవుతారు. కొంతమంది, అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, కొంతమంది నాకు చెప్పిన విషయం ఏంటంటే బయట స్త్రీలతోటి కలవడం, బయట స్త్రీలు ఏం చేస్తారంటే వాళ్ళు వీళ్ళ మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఆ ఓవర్ ఎక్స్పెక్టేషన్ వీళ్ళ మీద పెట్టుకొని వీళ్ళ అంగపరిమాణం చిన్న ఉన్నసరికి అయ్యో ఇంతే ఉన్నదా అంతే ఉన్నదా, సాటిస్ఫైడ్ కాలేదు నేను అని ఏదో ఒక మాట వాళ్ళు అన్నప్పుడు వీళ్ళు విపరీతంగా హర్ట్ అయిపోతా ఉంటారు. ఇక ఆ హర్ట్ ఎలా ఉంటుందంటే ఈ జీవితంలో నేను పనికి రానేదో అన్న విధంగా వాళ్ళు హర్ట్ అయిపోతారు. అది అసలు అవసరమే లేదు, ఆ హర్ట్ అనేది మనకు అవసరమే లేదు. ఎందుకంటే ఈ మన భారతదేశంలో మన సాంప్రదాయాలను గౌరవించే స్త్రీలు ఎవరైనా సరే భర్త యొక్క అంగ విషయం గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు. కాకపోతే సాటిస్ఫాక్షన్ అయితే కోరుకుంటారు. అంగ పరిమాణం అంత ఉండాలి ఇంత ఉండాలని ఓవర్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం 90% ఆ స్త్రీలకు మాత్రం ఉండదు. బట్ సాటిస్ఫైడ్ చేయాలి అని మాత్రం ఏ స్త్రీ అయినా కోరుకుంటుంది, అందులో మాత్రం తప్పు లేదు. ఓకే, కాబట్టి మీరు దాని మీద ఓవర్గా థింక్ చేయకండి. ఎక్కువ కావాలి, అంత ఉండాలి ఇంత ఉండాలి, ఆ బ్లూ ఫిల్మ్ లో ఇంత ఉన్నది వాళ్ళకు, ఈ బ్లూ ఫిల్మ్ లో ఇంత పొడుగున్నది, మనకు కూడా అంత ఉంటేనే ఇలా చేయగలుగుతాం అనే ఎక్స్ప్రెషన్ పెట్టుకోకండి. నా దగ్గర ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గర ఒక అతను వచ్చాడు. అతను కూడా ఏంటంటే అతని ప్రాబ్లం ఏంటంటే అతను సుమారుగా 6.2 6.3 ఉన్నాడు. అంగ పరిమాణం వచ్చేసి సుమారు అంగ గట్టి పడ్డప్పుడు 8 నుంచి 9 అంగుళాలు ఉంటుంది, సుమారుగా 8 నుంచి 9. అతను మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి కొంచెం పొట్టిగా ఉంది. ఇప్పుడు అతని ప్రాబ్లం ఏంటి అంటే అంత పొడుగు ఉండడం వల్ల ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, ఏడుస్తుంది అని కూడా చెప్తున్నాడు అతను. అంగ పరిమాణం తగ్గించుకోవడానికి ఏమైనా ఉంటాయి? సో అంగ పరిమాణం తగ్గించడానికి ఏమీ ఉండవు అసలు వాస్తవానికి. కాకపోతే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాల్సింది ఏంటంటే అంగ పరిమాణం పెద్దగా ఉన్నా ఇబ్బందే, మరీ చిన్నగా ఉన్నా ఇబ్బందే. అట్లే మీడియంగా ఉన్న వరకు ఒక 5 inches 4 inches 6 inches అది అంగం గట్టి పడ్డప్పుడు. చాలా మంది అడుగుతుంటారు అంగం చిన్నగా ఉన్నప్పుడు ఎంత ఉండాలి? అంగం చిన్న ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ ఉన్నా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో చాలా మంది ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళలో ఏదో ఒక డౌట్ తో చాలా మంది బాధపడుతున్నారు. ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయాలనే ఉద్దేశం కొద్దే ఈ వీడియో అనేది క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. చాలా మంది ఈ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు కూడా. ఇది నిజంగానే ప్రాబ్లం అనుకొని మ్యారేజ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంగ సంబంధ సమస్యలు ఉంటే మాత్రం క్యూర్ చేసుకోవడానికి మెడిసిన్స్ వాడాల్సిందే. అంగం గట్టిపడ్డప్పుడు మీరు ఒక వేలుగా మీడియం గా 4 to 5 6 inches ఉంటే బాధపడాల్సిన అవసరం లేదు, పెంచుకునే అవకాశాలు ఉన్నాయి, అది సెకండరీ, ఓకేనా. బట్ స్ట్రాంగ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. స్ట్రాంగ్నెస్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా దీనికి మెడిసిన్ మాత్రం వాడుకున్న తర్వాతనే ఆ స్ట్రాంగ్నెస్ అంతా క్లియర్ అయిన తర్వాతనే మ్యారేజ్ చేసుకోండి. ఇది మాత్రం నేను ఇచ్చే సజెషన్. సైజ్ గురించి పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, అది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ మాత్రమే. కానీ దాన్నే జీవితం అనుకొని ఇంకా లేకపోతే ఏం చేయలేమో అనుకొని చాలా మంది కూడా ఈ డిప్రెషన్ లో ఉన్నారు. ఆ డిప్రెషన్ నుంచి బయటకు రండి. ఎన్నో సాధించేటి మన జీవితంలో ఎన్నో ఉంటాయి, కేవలం అదొకటి మాత్రమే ఇంపార్టెంట్ ఏం కాదు. బట్ పాసిబిలిటీ అయితే ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. వాటి గురించి కూడా మీకు చెప్తాము. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతూ ఉన్నా, దీనికి కౌన్సిలింగ్ కావాలన్నా, మెడిసిన్ కావాలన్నా, లేదా స్ట్రాంగ్నెస్ కోసం కూడా మీరు బాధపడుతున్నా తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ పంపిస్తాము. హ్యాపీగా ఇంట్లోనే ఉండి మెడిసిన్ వాడుకోండి. బట్ అనవసరమైనటువంటి టెన్షన్స్, భయాలు ఇలాంటివి మాత్రం పెట్టుకోకండి. అలా పెట్టుకుంటే మాత్రం చాలా స్ట్రగుల్ అవుతారు. ఒకసారి స్ట్రగుల్ స్టార్ట్ అయింది అనుకో, ఆ స్ట్రగుల్ మిమ్మల్ని లైఫ్ లాంగ్ వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. సాధ్యమైనంత వరకు ఇలాంటి విషయాలు దూరంగా ఉంచి పాసిబిలిటీ అయితే చేసుకోండి, లేకపోతే మాత్రం వాటిని దూరంగా ఉంచండి, అంతే. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.